స్వార్థం లేని జాతి ఏదైనా ఉంది అంటే అది మాల జాతి అని ప్రాచీన భారతదేశ పుస్తకాల్లో, పురాణాల్లో దర్శనమిస్తున్నాయని నేతలు కల్లూరు చెంగయ్య, కోకిల ధర్మయ్య, చింతా రాజేంద్ర అన్నారు. తిరుపతి జిల్లా శ్రీ కాళహస్తి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల మహానాడు జిల్లా కమిటీ నేతలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి లేదన్నారు. రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తెలిపింది అని గుర్తు చేశారు.
అన్ని గ్రామాల్లో, మండలాల్లో మండలాల్లో ఎలక్షన్ పెట్టి మండల నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, నియోజకవర్గ నాయకులను తయారు చేసి ఎక్కడ మాల ఎంపీలు, ఎమ్మెల్యేలు వస్తే అక్కడ వాళ్ళని నిలదీసి కనీసం విలేజ్లకి రాకుండా తరిమేసేటటువంటి ప్రయత్నాలకి మాల మహానాడు పూనుకుంటున్నది. కాబట్టి భవిష్యత్తులో మాల మహానాడు ద్వారా ఉధృతమైనటువంటి పోరాటం.
అధికారాన్ని నువ్వు ఇలా చట్టాలు చేస్తే సాగిపోతుంది అనుకుంటే అది కుదరదు, కుదరదు, అది ఎంతో కాలం కుదరదు. భారతీయ జనతా పార్టీ కుదుటపడే రోజులు వస్తాయి. భారతదేశ వ్యాప్తంగా ఎస్సీల మీద.
ఈరోజు ఈ వర్గీకరణ అనే చట్టం రావణ కాష్టంలా రగులుతున్నది. అసలు ఈ వర్గీకరణ రావడానికి కారణం ఏంటంటే, చుండూరు కారంచేడు ఉద్యమంలో మాల మాదిగలు కలిసి ఉద్యమించి ఈ రాష్ట్రాన్ని దేశవ్యాప్తంగా భ్రష్టు పట్టించే ప్రయత్నం చేసినారు. అప్పుడే వాళ్ళ చంద్రబాబు నాయుడు బంధువు అయినటువంటి దగ్గుపాటి చెంచురామనాయుడిని కూడా హతమార్చడం జరిగింది. దీనికి కారణం అంతా ఏంది అని అంటే, మాలల సపోర్టు వల్లనే ఈ ఎస్సీ ఉద్యమం తారాస్థాయికి చేరింది. కాబట్టి వీళ్ళల్లో గండి కొడితే తప్ప, వీళ్ళని విడదీస్తే తప్ప మనము ఈ దేశంలో మనలేము, ఇంకా మనకు పదవులు రావు, మన ప్రయత్నం మన ప్రయత్నాలు ఏం జరగవు, మనం ఇంకా భ్రష్టు పట్టిపోతామనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఆ రోజు మేధావులతో సంప్రదించి మందకృష్ణ మా మాదిగను పిలిపించుకొని ఉద్యమానికి అతనికి కావాల్సినటువంటి కోట్ల రూపాయలు సమర్పించి ఉద్యమాన్ని స్టార్ట్ చేసినాడు. సరే, ఈ ఉద్యమం వాడు స్టార్ట్ చేస్తే పివి రావు గారు మాల ఉద్యమాన్ని తీసుకొచ్చినాడు. అసలు ఇక్కడ జరుగుతుండేది.